Hello hi welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చిన్న పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్ ఉండేదండి. మామూలుగా ఇడ్లీస్ అంటే నార్మల్గా తినరు, కానీ ఈరోజు మనం చేసేది Sandwich idli అన్నమాట. ఆ శాండ్విచ్ ఇడ్లీని ఇలా కట్ చేస్తే లోపల మంచిగా మసాలా, ఆలూ కర్రీ అంటే ఇష్టం లేని చిన్నపిల్లలు ఉండరు కదా, చిన్నపిల్లలందరికీ ఆలూ ఫ్రై, ఆలూ కర్రీస్ అన్నీ చాలా ఇష్టము. అలాగే మనము ఇడ్లీలో ఆ శాండ్విచ్ లాగా చేస్తే అలా ఇలా కట్ చేసి వాళ్ళకి చూపిస్తే పైనంత వైట్గా లోపల మంచిగా మన శాండ్విచ్ చూసే వరకు వాళ్ళకి చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా తినేసేద్దామనేసి తినేస్తారనమాట. సో వాళ్ళ కోసమని ఈరోజు Sandwich idli చిన్నపిల్లల కోసమే స్పెషల్ అనమాట ఇది. దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దామా? ఫస్ట్ ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ పిండి అండి. నేనైతే ఇడ్లీ పిండి చెప్పాను కదా ఇంతకు ముందు కూడా ఒకసారి, పొట్టు మినపప్పు ఇంకా ఇడ్లీ ఇడ్లీ బియ్యంతో చేసుకుంటాను అనమాట. ఉప్పుడు బియ్యం అంటారు దాన్ని, ఇడ్లీ బియ్యం కూడా అనొచ్చు. ఆ దాంతో నేను రుబ్బుకుంటాను. సో ఇది ఇడ్లీ పిండి అనమాట. మేము చేసుకునే ఇడ్లీ పిండి ఇలా ఉంటుంది. మీరు కావాలంటే మీరు చేసుకునే స్టైల్లో మీరు ఇడ్లీ రవ్వతో చేసుకున్నా కూడా పర్వాలేదు, లేదంటే కొంతమంది బొంబాయి బొంబాయి రవ్వలో పెరుగు కలిపి కూడా చేసుకుంటారు. బొంబాయి రవ్వలో కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ కలిపి దానిలో కొంచెం ఈనో యాడ్ చేస్తారనమాట పొంగడం కోసము. అవన్నీ ఆర్టిఫిషియల్గా కలపడం. అలా కాకుండా ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే హెల్దీ హెల్దీ ఇడ్లీనే పిండినే దీనికి వాడవచ్చు అనమాట. సో నేను ఇది మా ఇడ్లీ పిండి నిన్ననే నైట్ మంచిగా రుబ్బేసుకొని ఉప్పుడు బియ్యము మినపప్పు రెండింటితో మంచిగా పిండి రుబ్బేసుకొని పెట్టుకున్నాను. ఇప్పటికి బాగా పొంగింది. ఇలా చూడండి ఎంత బాగా ప్లఫీ ప్లఫీగా ఎంత బాగా పొంగిందో అసలు. మొత్తం నురుగ నురుగే ఉంటుంది అనమాట. ఎందుకంటే వెట్ గ్రైండర్లో రుబ్బిన ఇడ్లీ పిండి అంత బాగుంటుంది. మళ్ళీ తర్వాత మేము దానిలో వేసినవి ఏంటి ఉప్పుడు బియ్యం అవి కదా, అందుకని మాది మెత్తగా స్పాంజీ స్పాంజీగా ఉంటాయి అనమాట. సో మీరు ఉప్పుడు బియ్యంతో కూడా చేసుకోండి. ఇంకా దానిలో నంచుకోవడానికి నేను కొబ్బరి పచ్చడి కూడా రెడీగా చేసి పెట్టేసుకున్నాను. కొబ్బరి పచ్చడి టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి కూడా ఇప్పుడే జస్ట్ ఇప్పుడే తాలింపు వేసాను అనమాట. ఎందుకంటే ఈ రెండు మీకు చూపించాల్సిన అవసరం లేదు, చాలాసార్లు మన ఛానల్లో చూసాం కాబట్టి. ఇడ్లీ పిండి తెలుసు మనకి, కొబ్బరి పచ్చడి తెలుసు, కొబ్బరి పల్లీలు మిక్స్ చేసిన పచ్చడి అనమాట. ఇంకా మనకి ఇందులో ఏంటి స్పెషల్ అంటే ఈరోజు మన Sandwich idli కదా, శాండ్విచ్ కోసం నేను రెండు బాయిల్డ్ ఆలు తీసుకున్నాను, ఇప్పుడే బాయిల్ చేశాను. ఇంక దీనికి యూజ్ చేసేవి నేను ఫ్రోజన్ పీస్ తీసుకున్నాను, ఫ్రెష్ పీస్ వాడొచ్చు. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఫ్రెష్ కొత్తిమీర. ఈ శాండ్విచ్లోకి వేసే ఏదైతే మనం కట్లెట్ లాగా పెడుతున్నాం కదా చిన్న చిన్నవి, అవి మనము కొత్తిమీర మాత్రం కంపల్సరీ వేయాలి. ఈ ఫ్లేవర్ ఆ ఇడ్లీలో బాగా తెలుస్తుంది అనమాట.
ఆలు మిక్స్ మసాలా ఉంటుంది కదా, అందులో మన బఠానీలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవే అన్నమాట. వాటితోనే సూపర్ సూపర్గా ఉంటుంది. సో ముందు మనం ఈ కట్లెట్స్, మనం ఇడ్లీ కట్లెట్ ఇడ్లీ చేయడానికి ఆ కట్లెట్స్ ఎలా తయారు చేస్తామనేది షార్ట్లో చూసేద్దాము. చూసిన తర్వాత మనము కట్లెట్ ఇడ్లీ తయారు చేద్దాం, ఓకేనా? మనం శాండ్విచ్ తయారు చేసుకోవడానికి ఆలు మసాలాకి ముందు పొయ్యిలకిచ్చి బాండి పెట్టేశాను అనమాట. అందులో మనం కావలసినంత నూనె వేసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు వేగడానికి సరిపోతే చాలన్నమాట. నూనె బాగా కాగనిద్దాము. కాగిన తర్వాత ఆవాలు వేద్దాం. ఆవాలు బాగా చిట్పట్మనాలి. ఆవాలు చిట్పట్మంటున్నాయి. కొద్దిగా మినపప్పు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇందులోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు మనం ఇలా మొత్తం వేసేసామంటే మన ఆలు మసాలాలో ఉన్న కరివేపాకు ఇంత పెద్ద పెద్దగా ఉందనుకోండి, అది తినడానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో మన కూరలో కలిసిపోవాలి. కలిసిపోవాలంటే చిన్న చిన్న కట్ చేసేద్దాం, కనిపించకూడదు అనమాట. అది ఫుడ్తో పాటు లోపలికి వెళ్ళిపోవాలి. మన ఇడ్లీతో పాటు లోపలికి తెలియకూడదు అనమాట. అసలు మనం కరివేపాకు ఇంత వేసామని తెలియకూడదు. తెలియకుండా ఉండాలంటే మనం దీన్ని చిన్న చిన్న ఇలా వెజిటేబుల్ కట్ చేసే సిజర్స్ దొరుకుతాయండి. మనం పచ్చిమిరపకాయలు కూడా దాంతోనే కట్ చేసుకోవచ్చు. ఇలా కరివేపాకుని మంచిగా చిన్న చిన్న కట్ చేసుకుంటే అస్సలు తెలియదు మనం వేసినట్టు. మొత్తం వేసేస్తున్నాను కరివేపాకు. ఇంకా ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఉల్లిపాయల్ని బాగా వేగనిద్దాం అన్నమాట. ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేగే లోపల మనము మన పొటాటోస్ ఉన్నాయి కదా, పొటాటోస్ని తొక్క తీసుకొని మంచిగా చిన్నగా కట్ చేసి పెట్టుకుందాం. పొటాటోస్ని మంచిగా ఇట్లా పీల్ చేసేసుకుందాం.
ఆలు మీద పొట్టు తీసేసాను కదా, చిన్న ముక్కలు కట్ చేసుకుందాం ఇలా. ఎందుకంటే ఇవి ముక్కలు ముక్కలుగా తెలిస్తే కూడా బాగోవు, మసాలా లాగా అయిపోవాలన్నమాట. మరీ పేస్ట్ అవ్వకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలు, అంటే ఇలా కట్ చేసి మళ్ళీ అందులో నలుపుదాం కొంచెం. కొంతమంది చేయితో కూడా నలిపేస్తారు ఇట్లా అనమాట. ముక్కల పెద్ద పెద్ద ముక్కలు ఉంటే ఇడ్లీలో సెట్ అవ్వవు అనమాట, బయటకు వచ్చేస్తాయి. అందుకని మనం బాండీలో వేసాక కూడా కొంచెం నలపొచ్చు. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి. కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఒక్కసారి తిప్పుదాం, ఈ పసుపు మొత్తం కొంచెం పచ్చివాసన పోయే వరకు. కరివేపాకు మనం ఎక్కువ వేసాం కదా, చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కూరలు అస్సలు కనిపించదు, ఇంకా ఏరడానికి లేదు. ఆలు వేసేసాను, సన్నగా చాప్ చేసుకున్నాం. ఈ ఆల్రెడీ ఆలు బాయిల్డే కదా, అందుకని ఇందులోనే మనం బఠానీలు కూడా వేసి ఒకేసారి ఇది కలిసిన తర్వాత మూత పెట్టేస్తే అవే మగ్గుతాయి అన్నమాట మెత్తగా. ఆ తర్వాత టిక్లీలు చేద్దాం. ఆలు మంచిగా కలిసిపోయింది కదా, ఇందులో ఉప్పు కారాలు వేసేద్దాం. మన ఇడ్లీ పిండిలో కూడా ఉప్పు ఉంటుంది, చట్నీలో కూడా ఉప్పు ఉంటుంది. సో ఓన్లీ మసాలా తగ్గంత ఉప్పే వేద్దాం అన్నమాట, అంతే. తర్వాత కారం, పిల్లలు ఉన్నవాళ్ళు చాలా తక్కువ కారం వేసుకోండి, లేకపోతే కారం అంటే తినరు. ఆల్రెడీ మిరపకాయలు కూడా వేసాం కదా. తర్వాత మన ఫ్రోజన్ పీస్ అన్నమాట. ఇవి చల్లగా ఉన్నాయి కదా, అందుకే పొగలు వస్తున్నాయి. ఒక్క నిమిషంలో వేడైపోతాయి. చక్కగా ఇలా కలుపుకుంటే లాస్ట్లో దింపేటప్పుడు చూసారా గ్రీన్ గ్రీన్గా ఎల్లో ఎల్లోగా మంచిగా మన కొత్తిమీర కూడా వేసుకుంటే దింపాక చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలకి ఇష్టమైన ఆలూ కర్రీ కదా, పెద్దవాళ్ళకి కూడా ఇష్టమే, నాకు ఇష్టం. సో ఇంకా దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆ బఠానీలు ఇవన్నీ కలిసిపోవాలన్నమాట. సో కొద్దిసేపు మూత పెట్టేసి మంచిగా మగ్గనిద్దామన్నమాట. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నొక్కుకుంటూ దీన్ని పేస్ట్ లాగా కూడా చేస్తే బాగానే ఉంటుంది. ముక్కలు గున్నా కూడా ఏమీ కాదు, మనం దాన్ని మంచి గట్టిగా ముద్దలాగా చేస్తాం కాబట్టి. ఇది మొత్తం ఉడికిపోయిన తర్వాత చూపిస్తాం. ఆలు కర్రీ రెడీ అయిపోయింది.
చూసారా, ఆల్రెడీ ఉడికిన ఆయిల్ ఆలూనే కదా, సో మనం ఎక్కువసేపు దీన్ని ఉడకబెట్టాల్సిన పని లేదు, ఇంతే అన్నమాట. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీరతో మంచిగా గార్నిష్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం చేతులతోనే దీన్ని టిక్కీ చేయాలి కదా, అందుకోసమని బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం చేతులతో టిక్కీ చేయడం చూపిస్తాం. మన ఆలు మసాలా మంచిగా కూల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము దీంతో టిక్కీలు చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇంకా ఇందాక కొత్తిమీర వేసాను, ఇంకా కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఎంత కొత్తిమీర వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట, ఇది డైరెక్ట్గా తింటాం కాబట్టి. ఇంకా పొయ్యి మీద అయితే ఇడ్లీ కోసం అని చెప్పేసి నీళ్లు వేడి చేసేస్తున్నాను అనమాట. మనం ఇడ్లీ వేసుకోవడం తర్వాత తీసుకెళ్ళేసి మనం స్టీమ్ చేసేయచ్చు అనమాట. సో ఇదేంటి అంటే నేను ఇప్పుడైతే ఇది ఆలు మసాలా శాండ్విచ్ వెజిటేరియన్స్ కోసము, ఇదేమో నాన్ వెజిటేరియన్స్ కోసం కీమా ఫ్రై అనమాట. కీమా ఫ్రై అనమాట. నాన్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే చికెన్ కీమాతో చేసింది కానీ మటన్ కీమాతో చేసిన ఫ్రై ఏదైనా ఉంటే కూడా మంచిగా దాన్ని బాల్స్ లాగా చేసి దాంతో కూడా నాన్ వెజ్ శాండ్విచ్ చేసుకోవచ్చు. వెజిటేరియన్స్ ఆలుతో శాండ్విచ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఆల్రెడీ కీమా ఫ్రై చూపించేశాను. సో ఈరోజు అయితే నా దగ్గర కీమా ఫ్రై ఉంది కాబట్టి నేను చేయలేదు, ఆల్రెడీ చూపించాను. ఈ ఆలుది మాత్రం ఇప్పుడు చేసాం కదా. ఇంకా దీన్ని ఏం చేయాలంటే మనం మంచిగా బాల్స్ చేసుకోవాలి. బాల్స్ చేసుకొని కొంచెం టిక్కీ షేప్లో, ఎందుకంటే మనకి ఇక్కడ సరిపోవాలన్నమాట. ఇక్కడ సరిపోవాలి అంటే ఇంత ఇంత బిళ్ళల్లాగా చేసుకోవాలి. ఇలా తీసుకొని చేయితో ఇలా ఇలా ఉండగా చేసుకొని మనం ఇవి చిన్న చిన్న ఇడ్లీలు, సో మసాలా కూడా ఎక్కువ పెట్టేసుకోకూడదు అనమాట. ఈ గ్రీన్ మన ధనియాతో చాలా సంబంధం ఉంటుందండి. ఈ టిక్కీ ఇలా ఉన్నప్పుడు ఈ కొత్తిమీరతోనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో కొత్తిమీర మాత్రం బాగా వేసుకోండి దీని మీద. ఇదిగో ఇలా ఒక్కొక్కటి చేసుకొని మనం ఇలా పెట్టుకోవాలి. మనం ఇడ్లీ సెంటర్లో పెడతామన్నమాట అవి. కొత్తిమీర బాగా వేసాను కదా, కలిపేస్తున్నా. ఇలా అన్నీ రెడీ చేసుకొని చూపిస్తాను. చూసారా, మంచిగా ఆలూతో వెజిటేరియన్ టిక్కీలు, కీమాతో నాన్ వెజిటేరియన్ టిక్కీలు రెండు చేసేసాను అనమాట. సో రెండు ఏమో రెండు ప్లేట్స్ ఏమో మంచిగా వెజ్, రెండు ప్లేట్స్ ఏమో నాన్ వెజ్ వేసేసుకుందాము. సో మంచిగా ది ఇలాంటి దాంతో గ్రీస్ చేసేసాను. అంతా మీకు తెలిసిందే, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదని నేను చెప్పట్లేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే చిన్న స్పూన్ తీసుకోవాలండి. ఒకేసారి మనం పెద్ద స్పూన్ పెడితే ఎక్కువ పిండి పడిపోతుంది. సో చిన్న ప్లేట్స్ కదా, పిండిని బాగా కలుపుకొని ఎంత ఇట్లా ఉంటుంది ఇది <laughs> వెట్ గ్రైండర్లో రుబ్బింది స్పాంజ్ లాగా. సో ముందు కొద్దిగా అంతే, అంతకన్నా ఎక్కువ వేసామంటే మళ్ళీ బయటికి వచ్చేస్తుంది అనమాట పిండి. ఎలాగో స్ప్రెడ్ అవుతుంది అది. ఇప్పుడు దీనికి ఏం చేయాలి మనం ఇప్పుడు? ముందు కింద నాన్ వెజ్ వేస్తున్నా, ఈ టిక్కీ ఇలా పెట్టాలి. పెట్టి దీని మీద మళ్ళీ మనం కొద్దిగా పిండి వేయాలి. దీన్ని కవర్ చేయాలన్నమాట. మరీ పిండి ఎక్కువ వేసేసి షేపులు రాకుండా చేయకూడదు. కొద్దిగా ఓపిక, మెల్లగా అంతే అనమాట. అంతే, మనం ఉడికే లోపల దాని మీద పిండి కిందకి జారుతుంది, అస్సలు ఈ గ్యాప్స్ కూడా కనిపించవు అనమాట. ఇలా ఒకవేళ కనిపి ఎక్కువ గ్యాప్ ఉంది అంటే ఇలా కవర్ చేసేసుకోండి ఇప్పుడే. అంతే, ఉడికే లోపల పిండి కిందకి జారుతుంది కదా, అలా మంచిగా ఇప్పుడు మన కట్ ఇడ్లీ ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఓ దీనిలో కూడా పిండి వేయాలి కదా. ఇప్పుడు వెజిటేరియన్ది ఆలూది వేసాక మన ఆలుటికి మామూలుగానే ఇందాకట్లాగే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇందులో చాలా పెట్టుకోవచ్చండి. క్యారెట్లు తురిమిన స్టఫింగు ఉడకబెట్టొద్దు, వేయించ అక్కర్లేదు. ఈ మధ్యలో ఇలా వేసి మళ్ళీ పిండి వేస్తే మధ్యలో అసలు ఎంత బాగుంటుందో ఆరెంజ్ కలర్లో ఫిల్లింగు. ఇంకా హెల్త్కి చాలా మంచిది, బ్యూటిఫుల్గా ఉంటుంది. నార్మల్ ఇడ్లీ కన్నా ఇంకొంచెం హెల్దీ, ఇంకొంచెం టేస్టీ, ఇంకొంచెం బ్యూటీ.
అన్నీ ఉండాలి. ఫైవ్ స్టార్ హోటల్లో ప్లేట్ ఎందుకు అంత సజాయిస్తారు చెప్పండి? ఆ బ్యూటీని చూసే మనకి అదొక ఆనందం అనమాట, అబ్బా ఎంత బాగుందో అని. సో బ్యూటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం సర్వ్ చేసే ప్రతి డిష్, చేసుకునే డిష్, దాని కలర్లు రీటైన్ చేయాలి మనం, అంటే పోగొట్టేయకూడదు. అన్ని గ్రీన్ ఉంటే గ్రీన్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కవర్ చేసేసాను. ఇలా నేను అన్ని ప్లేట్స్ వేసేసుకుంటా. ఇప్పుడు మంచిగా ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీస్ అన్నీ పెట్టేశాను అనమాట. మనం దీంతో లాక్ చేసేద్దాం. ఇంకా ఇలా లాక్ చేసేసి ఇడ్లీ స్టాండ్లో పెట్టేద్దాం రండి. ఇడ్లీ స్టాండ్లో ఆల్రెడీ ఇదిగో నీళ్లు పోసి బాయిలింగ్కి పెట్టేశాను. సో స్టాండ్ మంచిగా పెట్టేసుకొని మన స్టీమర్ యొక్క మూత పెట్టేద్దాం. అంతే, స్టీమ్ అయిపోగానే చూపిస్తాను. ఇడ్లీ అయిపోయింది. అదిగా ఇంకా తీసుకెళ్ళిపోదాం. కొద్దిగా చల్లారనిద్దాము, చల్లారిన తర్వాత ఓపెన్ చేద్దాం. తీసుకొచ్చేసాను, ఇంకా వేడిగానే ఉన్నాయి. కొద్దిగా చల్లారాలి, బాగా కాలుతుంది. ఇలా మొత్తం తీసేసుకుందాం. మన శాండ్విచెస్, ఇడ్లీ శాండ్విచెస్ అనమాట. ఇదేమో వెజిటేరియను, ఇదేమో నాన్ వెజిటేరియను. సో మంచిగా ఇది దీనిలోకి కొబ్బరి పల్లి చట్నీ చేశాను కదా, ఆ కొత్తిమీర వేస్తేనే ఎంతో ఆ లుక్ అంటేనే నాకు చాలా ఇష్టం, గ్రీనిష్గా ఉంటే.
ఇదన్నమాట ఇప్పుడు మన శాండ్విచెస్. సో నేను ఏం చేస్తాను, ఇప్పుడు వీటిని కట్ చేసి కూడా చూపిస్తాను మీకు. కట్ చేయకపోతే ఇంకా శాండ్విచ్ మజా ఏముంది? శాండ్విచ్ అంటేనే కట్ చేస్తే ఆ లోపల ఫిల్లింగు అది కనిపిస్తే అదనమాట. సో ఫస్ట్ ఇది ఇది మన చట్నీ అయింది దీనికి. మన వెజ్ శాండ్విచ్ ఇది ఆలు. ఆ ఇడ్లీ ఇడ్లీ ఫ్లేవరు దాని మీద ఈ ఆలు ఫ్లేవర్ కలిపి ఎంత మంచి అరోమా వస్తుందంటే ముందు ఆకలేసేస్తుంది అనమాట తినేయాలని. ఇది మన కీమాది కూడా కట్ చేసేద్దాం మంచిగా. అంటే వేడి మీద ఉన్నాయి కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. వేడిగా ఉన్నాయి కదా, మెత్తగా ఉన్నాయి ఇడ్లీలు. ఎందుకంటే కీమా శాండ్విచ్ ఫెంటాస్టిక్ కదా. ఇదండి. యాక్చువల్లీ వేడి మీద కట్ చేస్తున్నాను కదండి, ఇడ్లీ ఇంకా మెత్తగా ఉంది, వేడివేడిగా ఉంది కదా, అందుకని చక్కగా జాగ్రత్తగా కట్ చేశాను. చల్లగా ఉంటే టకటక కట్ అయిపోయిండేది. సో ఇది మన కీమా శాండ్విచ్ ఇడ్లీ, ఇదేమో మన ఆలు వెజిటేరియన్ శాండ్విచ్ ఇడ్లీ. ఎలా ఉంటాయంటారు? మామూలు ఇడ్లీనే అద్దరిపోతుంది కొబ్బరి పచ్చడితో. ఇంకా మధ్యలో మన ఆలు ఫిల్లింగు, కీమా ఫిల్లింగు నాన్ వెజ్ది ఉంటే అద్దరిపోతుంది కదా. సూపర్ అంటే సూపర్. నాన్ వెజ్ చేసుకునే వాళ్ళు ఏమో నాన్ వెజ్ది చేసుకోవచ్చు, వెజిటేరియన్స్ వెజ్ చేసుకోవచ్చు. పిల్లలైతే ఇంకా ఆ కలర్ఫుల్గా చూడండి, అలా బఠానీలు కనిపిస్తూ, మంచిగా ఆలు కనిపిస్తూ, గ్రీన్ గ్రీన్గా కొత్తిమీర కనిపిస్తూ, కొబ్బరి చట్నీ ఉంటే ఇంకా తినకుండా ఉంటారా అండి? సూపర్ అద్దరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలకి మాత్రం స్పెషల్గా చేయండి. అయితే మరి టేస్టింగ్ టైం, టేస్ట్ చేస్తున్నాను మన కీమా శా ఇడ్లీ శాండ్విచ్. మంచిగా కొబ్బరి పచ్చడి అలా తీసుకొని సూపర్. కొబ్బరి చట్నీ లేకున్నా బాగుంది, అంత బాగుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి కీమా ఫ్రై నచ్చకుండా ఉంటుందా? అందులో అద్భుతంగా చేశాను కీమా ఫ్రై నేను. ఇంకా ఇడ్లీతో పాటు తింటే సూపర్. అలాగే ఆలు ఆలు శాండ్విచ్ చూసారా ఎంత బాగా బఠానీ కూడా కనిపిస్తుందో. అద్దరిపోయింది అంతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో, అందరు మెచ్చుకుంటారు మిమ్మల్ని. పిల్లలైతే ఇష్టపడి తినేస్తారు. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.